హలో అండి, welcome to budget fashion. ఈరోజు అయితే కటింగ్ stitching కాదు అండ్ ఏ డ్రెస్సెస్ చూపించట్లేదు. ఈరోజు వీడియో వచ్చేసి నేను చాలా క్లాత్ తీసుకున్నాను. మీరు తమ్నైల్ చూస్తే అర్థమైపోతుంది. ఇది ఎప్పుడు ఒక సిక్స్ మంత్స్ నుంచి తీసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కుట్టుకుందాం కుట్టుకుందామని ఏం కుట్టట్లే. సో కానీ మనసు ఎందుకో అవసరాలు ఉన్నాయన్నమాట. కొన్ని అకేషన్స్ ఉన్నాయి, వాటి కోసమని తీసుకున్నాను. కానీ స్టిచ్ చేయలేదు టైంకి, అవి ఎలాగ ఉండిపోయినాయి. మీకు ఒకసారి అన్నీ చూపిస్తాను. చక్క చక్క కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి. ప్రతి దానికి ఒక స్టోరీ ఉంటుంది, ప్రతి క్లాత్ కూడా. అంటే కావాలని నేను వెళ్ళి స్పెషల్గా ఎప్పుడు క్లాత్స్ తీసుకోలేదు. నేను వెళ్ళి ర్యాండమ్గా వేరే దానికోసం చూస్తుంటే ఫాబ్రిక్ కనిపిస్తే అట్లా తీసుకునేదాన్ని అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇది వచ్చేసి కాటన్లో నాకు పిల్లలకి ఇద్దరికి తీసుకున్నా. ఇది సమ్మర్లో మనం ఫ్రాక్స్ కుట్టాం కదా, కాటన్ ఫ్రాక్స్ తక్కువ ప్రైస్కి కుట్టించాము. సో ఆ టైంలో వాళ్ళ కోసం చూస్తుంటే ఇది ఒక కస్టమర్ కోసం చూశాను, కానీ వైట్ ఫ్రాక్ కదా చిన్నపిల్లలు పాడు చేసుకుంటారని నేను అవాయిడ్ చేశాను. పక్కన మా హస్బెండ్ కూడా ఉన్నారు, ఇది బాగుంది కదా అమ్మాయికి బాగుంటుందా అంటే ఆయన మిస్అండర్స్టాండ్ చేసుకుని నాకు బాగా నచ్చింది అనుకొని బాగుంది తీసుకొని ఎక్కువ పిల్లలకి అన్నారు. అప్పుడు మన సమ్మర్ ఫ్రాక్స్ కుట్టే టైంలో తీసుకుంది, ఇంతవరకు కుట్టలేదు దీన్ని, ఇది ఇలాగే ఉండిపోయింది. అండ్ ఇంకోటి ఒక రెండు పట్టు చీరలు తీసుకున్నా. ఇది వచ్చేసి దసరా, లాస్ట్ దసరాకి తీసుకున్నా, మళ్ళీ దసరా వస్తుంది. వీటిని మాత్రం నేను కుట్టలేదు, కుట్టియలేదు. ఈ రెండు శారీస్ మాత్రం నేను యాక్చువల్లీ ఒక శారీ తీసుకుందామని వెళ్ళానండి. ఇది ఎక్కడంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో, వాళ్ళ ఊర్లో చీరలు నేస్తారు మగ్గాల మీద. సో నాకు ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉందన్నమాట, మనకు తెలియకుండా చీరలు తీసుకునే బదులు అక్కడికి వెళ్ళి తీసుకుంటే మన చీర ఎవరు నేసారో మనం డైరెక్ట్గా చూడొచ్చు, చూసి వాళ్ళ ద్వారానే మనం శారీ తీసుకోవచ్చు కదా అని. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు మాకు తెలియదు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ పిన్నిని కూడా తీసుకెళ్ళాము. అండ్ ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. అప్పుడు నాకు కలర్ కాంబినేషన్ బాగా అనిపించింది డిఫరెంట్గా. అండ్ నాకు ఈ టైప్లో అసలు శారీస్ శారీస్ అంటేనే ఏదైనా నేను కొంచెం షాపింగ్ తక్కువే ఈ మధ్య చేస్తున్నాను, కానీ ఇంతకుముందు ఇంత షాపింగ్ అయితే చేయను. సో చూసారు కదా, ఇట్లా నా కోసం నేను షాపింగ్ చేసుకోను, నాకున్న రోగం అది. ఇంట్లో వాళ్ళందరికీ చేస్తాను అనమాట, నా కోసం మాత్రం చేసుకోను. ఈ శారీ ఇంకా నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా అనిపించింది. మనకి ఇది నేను అంతా ఓపెన్ చేయను, నాకు చేత కదా అంత నీట్గా మడత పెట్టడము. ఇది వచ్చేసి ఇట్లా పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వచ్చిందండి. దీనికి మగ్గం చేపిద్దామని ఫిక్స్ అయ్యి దీనికి వదిలేయట్లేదు అనమాట నేను. సో కానీ మగ్గానికి హెవీ హెవీగా డబ్బులు పెట్టడం నాకు, మగ్గం కానీ కంప్యూటర్ కానీ ఏదైనా కానివ్వండి, నాకు చీర ఖరీదు నాకు ఇది పడ్డది మూడు వేల ఐదు వందలు. మళ్ళీ మగ్గానికి నేను ఒక మూడు వేలు పెట్టాలి మగ్గం వర్క్ మంచిది కావాలంటే. మనకేమో చిన్న చిన్న వాటి మీద కళ్ళు పోదు, ఏదైనా చేపించుకుంటే యూనిక్గా ఉండాలని చూసుకుంటాను. అలా చూసుకుంటే ఖచ్చితంగా కాస్ట్ ఎక్కువైద్ది. నాకు చీర కాస్ట్కి బ్లౌజ్ పెట్టడం అవసరమా అనిపించింది, మళ్ళీ ఎప్పుడు వేసుకుంటామో తెలీదు. సో అందుకని నాకు అంతంత కాస్ట్ పెట్టడం నచ్చక మ్యాక్సిమం నా బ్లౌజెస్ అన్నీ నేనే ఏదో ఒక వర్క్ చేసుకుంటాను, సింపుల్ వర్క్స్ అనేవి. కానీ ఇది ఒక్కటి మాత్రం వర్క్ చేపిద్దాము అనుకుంటున్నా. ఆన్లైన్లో కూడా చూస్తున్నాను నేను, ఇప్పుడు అందరూ ఆన్లైన్లో చేస్తున్నారు, మనలాగే మనం కుట్టించి ఎలా పంపిస్తున్నామో చాలామంది మగ్గం వర్కులు కూడా చేస్తున్నారు. మంచి డిజైన్ కోసం తక్కువ ప్రైస్లో చూస్తున్నాను నేను. ఉన్నాయి కానీ సేమ్ కలర్ లేదు రెడీమేడ్గా తీసుకోవడానికి, కస్టమైజేషన్ చేయించుకోవాలి. ఇంకా కస్టమైజేషన్ అంటే మనకు కొద్ది కాస్ట్ ఎక్కువగానే పడుతుంది, అందుకని వెయిట్ చేస్తున్నా. ఇది అలాగ పక్క నుండిపోయింది. దీనికోసం వెళ్ళినప్పుడు ఇది ఇంకో శారీ అండి. అసలు ఈ కాంబినేషన్ మాత్రం పూర్తిగా డిఫరెంట్. అసలు నేను స్పెషల్గా శారీ తీసుకోవడానికి వెళ్ళి ఈ శారీ ఉంటే నేను తీసుకునేదాన్ని కాదు, కానీ దీనికి కొంచెం డ్యామేజ్ ఉంది. డ్యామేజ్ ఉండడం వల్ల వాళ్ళు తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చారు. ఎంత, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారు ఇది. సో తక్కువ కాస్ట్కి వస్తుంది కదా, మా పిల్లలకి కుడదామని తీసుకున్నా. తీసుకోవడం అయితే నాకు అది ఉంటుంది, వాళ్ళకి ఇది ఉంటుంది అన్నట్టు. కానీ ఈ శారీ కట్టుకొని చూసుకున్నాం అనమాట తర్వాత ఇంటికి వచ్చాక. అప్పుడు మాత్రం అసలు నాకు పిల్లలకి ఇవ్వబుద్ధి కాలేదు. పిల్లలకి ఇంకా చాలా మోడల్స్ దొరుకుతాయి కదా, నేను ఎక్కడైనా తీసుకోగలను వాళ్ళకి, కానీ నాకు నేను తీసుకోవాలంటే కుదరదు కదా. ఆ స్మాల్ డ్యామేజ్ని కవర్ చేసేద్దాము అని చెప్పేసి నేనే తీసేసుకున్నాను. దీనికి బ్లౌజ్ కలర్ అయితే అసలు సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇదే బ్లౌజ్ కలరు. అసలు ఈ గ్రీన్ ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది. అందుకని ఈ శారీ కూడా నేనే ఉంచుకున్నా. అండ్ ఈ శారీ యాక్చువల్లీ పిన్ని తీసుకుంది అనమాట. పిన్ని తీసుకుంటే నేను పిన్ని చెప్పాను, పిన్ని నువ్వు ఎప్పుడు ఇక్కడే ఉంటావు కదా, నీకు దొరుకుతూ ఉంటాయి, నేను మళ్ళీ మళ్ళీ రాను కదా అని చెప్పేసి నేను తీసుకుంటాను అంటే పాప మా పిన్ని సాక్రిఫైస్ చేసింది నా కోసం. ఇది ఒక శారీ. అండ్ ఈ మగ్గం నేర్చిన అంకుల్తో కూడా నేను మాట్లాడాను, కానీ ఆ క్షణం నాకు చాలా సంతోషం అనిపించింది. నా చీర ఎవరు తయారు చేశారో వాళ్ళతో మాట్లాడి, వాళ్ళు చేస్తుంటే చూసి మాట్లాడి వచ్చాను. నేను వీడియో కూడా తీశాను, ఎక్కడ పోయిందో అది, టైం చాలా గడిచిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా శారీ అంటే రీసెంట్గా ఇది మీకు తెలిసిందే, స్పేస్ సిల్క్ శారీ తీసుకున్నా రీసెంట్గా.
దీనికి ఇట్లా. ఈ మధ్య శారీస్ తీసుకుంటున్నానులే, పర్లేదు కొంచెం మంచిగానే తీసుకుంటున్నా. అయితే నాకు అకేషన్స్ కూడా ఉన్నాయి. సమ్మర్కి ఒక మ్యారేజ్ ఉందన్నమాట. ఖచ్చితంగా నాకు టూ త్రీ శారీస్ కావాలి. అప్పుడు ఎప్పుడో తీసుకొని కుట్టుకోకపోయినా అప్పుడు పనికొచ్చే పనికొస్తాయి అనమాట ఇంకా నాకు సమ్మర్కి ఇవి. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ చూపిస్తా. ఈ ఇవి కూడా అంతే, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా అనమాట. కావాలని ఏ డ్రెస్ తీసుకోలేదు. ఇది వచ్చేసి పిల్లల కోసం తీసుకున్నా. ఇందాక వార్డ్రోబ్లో చెక్ చేస్తే, వార్డ్రోబ్ అంత స్టైలిష్ మనకి ఎందుకులే కానీ బీరువాలో చెక్ చేస్తే పిల్లలకి డ్రెస్సెస్ చాలా తక్కువ ఉన్నాయి, కొత్త డ్రెస్సులు. ఏంది ఇంత తక్కువ ఉన్నాయి అని చూశాను. రీసెంట్గా ఏంటంటే నేను మ్యాక్సిమం పిల్లల బట్టలన్నీ తీసేసాను అనమాట. వాళ్ళకి పైకి పోయినాయి అట్లా తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చేసాను. అలాగే మనం స్టిచ్ చేస్తున్నాం కదా ఒకటి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోతున్నారు, ఒడిస్సాలో ఉంటున్నాం కదా. రేపు కూడా ఇలా స్కూల్ ఉంది, లక్ష్మీ వరలక్ష్మి వ్రతమా రేపు రేపు కూడా వీళ్ళకి స్కూల్ ఉంది. సో బట్టలు అసలు వేయడానికి ఏ ఫెస్టివల్స్ లేవు. మహా అయితే దసరాకి ఇంటికి వెళ్తాను, దసరాకి వేసుకుంటాను. ఇంకా మిగిలిన ఫెస్టివల్స్లో అంటే సంక్రాంతికి కూడా వన్ డే ఇస్తారు హాలిడే అంతే. మన మనలాగా హాలిడేస్ ఉండవు. ఆ వన్ డే వేసుకుంటాను. ఒకవేళ పంపించే ఉద్దేశం లేదు అన్నప్పుడు భోగి కూడా ఇంట్లో ఉంచుకొని భోగి కూడా కొత్త బట్టలు వేస్తాను అనమాట. ఇంకెప్పుడైనా మాల్స్కి అట్లా వెళ్ళేటప్పుడే వేసుకుంటారు, ఇంకంతే. అప్పుడు ఫ్రాక్స్ వేసుకుంటాం కదా మ్యాక్సిమం, అందుకని చెప్పేసి ఈ మధ్య అయితే పెద్దగా స్టిచ్ చేయలేదు. ఇందాక అదే బీరువాలో నాకు కావాల్సింది తీస్తుంటే అసలు మా పిల్లలకు బట్టలే లేవు అనిపించింది. సో అదే కుట్టాలంటే అంతసేపులే కానీ నాకు నేను ఇంట్రెస్ట్ చూపించింది కానీ వాళ్ళకి బాగానే కుడతాను. అక్క మీ దసరా వస్తుంది కదా, దానికోసం అయితే నేను ఒక అవుట్ఫిట్ తీసుకున్నా పిల్లలకి. అండ్ ఇప్పుడు మా భవి బర్త్డే వస్తుంది నెక్స్ట్ మంత్లో, అప్పుడు ఇద్దరికి చెరొకటి కుడతా. ఎవరి బర్త్డే వచ్చినా ఇద్దరికి కుట్టేస్తాను, వాళ్ళు గొడవ పడకుండా ఉంటారనమాట. అది కూడా ఒకసారి జరిగింది, ఒకళ్ళు కుట్టి ఒకళ్ళు కుట్టకపోతే నా బర్త్డేకి అయితే ఇద్దరికి స్టిచ్ చేసావు, తన బర్త్డేకి అయితే చేయలేదు అని నానా రభస చేశారనమాట. దసరా కోసం నేను పిల్లల కోసం తీసుకున్న అవుట్ఫిట్ ఇది. కలీ డ్రెస్ కాదు నేను కుట్టేది, ఇప్పుడు దాకా కలీ డ్రెస్సెస్ చూపించా కదా, అది మాత్రం కుట్టట్లేదు. నాకు ఒక యూనిక్ ఐడియా ఉందనమాట. నేను పింట్రెస్ట్లో స్క్రోల్ చేస్తూ ఉంటే డిజైన్స్ కోసం నేను ఖాళీగా ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి ఓపెన్ చేసి చూస్తూ ఉంటా, నచ్చిన డిజైన్స్ అన్నీ సేవ్ చేసి పెట్టుకుంటా. దాంట్లో నాకు ఒక డిజైన్ నచ్చింది. పైన టాప్ వచ్చేసి ఇట్లా వస్తుంది, కింద అంబ్రిల్లా లెహెంగా కానీ అంబ్రిల్లా ప్యాంట్ కానీ కుడతామన్నమాట. దానికోసం ఇది యాక్చువల్లీ ఇది కూడా నా కోసం తీసుకున్నా, పిల్లల కోసం తీసుకోలేదు, ఫస్ట్ నా కోసం తీసుకున్నా. నేను స్క్రోల్ చేస్తుంటే నేను ఒక డ్రెస్ కుట్టుకుందాము అని నాకు ఈ మోడల్ నచ్చింది. I think ఇది పిల్లలకి తీసుకోవాలని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి టాప్ ఫ్యాబ్రిక్ ఇది తెచ్చుకున్నాను.
ఇది వచ్చేసి ఉప్పాడ సిల్క్. దీంట్లో మా ఫ్రెండ్కి కూడా ఒక శారీ తీసుకున్నాను, మీకు చూపించా. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఆఫర్ ప్రైస్కి ఇచ్చేస్తారు కదా, మన సాగలేదు తీసేసుకున్నాను. అండ్ ఇదే ఉప్పాడ పట్టులో ఇంకో ఫ్యాబ్రిక్ కూడా తీసుకున్నా, అది వచ్చేసి నా కోసం. ఇదే కొంచెం ముక్కలు ముక్కలు ఉంటాయి. ఎక్కడ ఉంది ఇది? ఇది కూడా ఉప్పాడ పట్టే, ఇదే క్లాత్. ఈ క్లాత్ ఎంత నచ్చిందంటే నేను ఫస్ట్ ఫస్ట్ బొటిక్కి వెళ్ళినప్పుడు నాకు ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ బొటిక్కి వెళ్ళినప్పుడు ఇది కనిపిస్తే ఫ్యాబ్రిక్ కాస్ట్ అడిగితే అప్పుడు ఆఫర్స్ లేవన్నమాట. ఆ ప్రైజ్కి నాకు వామ్మో ఇంత ప్రైజ్ అని పక్క వచ్చేసాను. తర్వాత ఆఫర్ పెట్టిన తర్వాత దీంట్లో మా ఫ్రెండ్కి ఒకటి తీసుకున్నా, ఇదిగో మా పిల్లలకి నాకు ముగ్గురికి తీసుకున్నాను. దీంతో డ్రెస్ కుట్టుకోవాలి నేను. నా కోసం కుట్టుకునే మ్యాక్సిమం డిఫరెంట్గానే ట్రై చేస్తాను. ఎందుకంటే ఎప్పుడో ఒక్కసారి కదా నేను కుట్టుకునేది, అది ఫ్లాప్ అయినా ఓకే అయినా నాకు ఓకే, కానీ డిఫరెంట్గానే ట్రై చేస్తాను మ్యాక్సిమం. దీనికి కూడా డిఫరెంట్గా ఉంది మైండ్లో. పెయింట్ వేయాలా, పెయింటింగ్ నాకు రాదు కానీ వేస్తా, అదే చెప్తుంది, అది ప్రయోగమే చేస్తాను నేను. పెయింటింగ్ వేసి చుట్టూ కర్దానా వర్క్ వస్తుంది కదా, దాని మీద ఉంది మనసు. లేదు ఓన్లీ యోగ్ పార్ట్కి ఎంబ్రాయిడరీ చేసుకుంటాం కదా, సో అలా కూడా ఆలోచిస్తున్నాను అనమాట. ఆ టైంకి ఏ డెసిషన్ అనిపిస్తే అది కుట్టిన తర్వాత, నేను కుట్టిన తర్వాతే వర్క్ చేస్తాను, ముందు చేయట్లేదు. కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అనమాట ముందు చేస్తాను, అందుకని చెప్పేసి కుట్టిన తర్వాతే వర్క్ చేయాలని ఫిక్స్ అయిపోయా. ఇదైతే అట్లా తీసుకున్నా. నెక్స్ట్ ఇంకోటి, ఇది నా కోసమే తీసుకున్నాను. ఇది వచ్చేసి రెడ్ కలర్లో, క్లాత్ చాలా బాగుంది. ఇది కూడా నాకు మీటర్ వన్ ఫిఫ్టీ పడింది, నాకు వర్తబుల్ అనిపించింది, అందుకనే తీసుకున్నాను. ఇది వచ్చేసి నార్మల్గా నాకు లాంగ్ డ్రెస్సెస్ మీద ఇంట్రెస్ట్ ఉండదండి, ఎందుకంటే కొన్ని డ్రెస్సులు ఎలా ఉంటే అలాగ వేసుకుంటేనే నాకు నచ్చిద్ది అనమాట. ఇప్పుడు లాంగ్ డ్రెస్ వేసుకుని దాని మీద చున్నీ వేసుకోమంటే నాకు ఎంతో అంత సాటిస్ఫాక్షన్గా ఉండదు. లాంగ్ డ్రెస్ లాంగ్ డ్రెస్ లాగే ఉండాలి. చున్నీ వేసుకోవాలంటే మోకాళ్ళ కిందకి పెట్టుకుని కింద ఒక ప్యాంటు పైన ఒక చున్నీ వేసుకోవాలి, వన్ సైడ్ సూపర్గా ఉంటుంది. అంటే ఇట్లా ఫిక్స్ అయిపోయినా అనమాట నా మైండ్ సెట్. అందుకే మీరు ఎక్కడ చూసినా నేను లాంగ్ డ్రెస్ వేసుకుని ఎక్కడ కనిపించను మీకు. ఒక్కటే ఒక్కటి కుట్టుకున్నా ఇన్ని సంవత్సరాలు ఒక్క లాంగ్ డ్రెస్ కుట్టుకున్నా శారీతో, అది కూడా నాకు కంఫర్ట్ అనిపించదు, అసలు వేసుకోను, ఏదో ఒక ఐదు నిమిషాలకు వేసుకొని తీసేస్తాను అనమాట. ఉంది లాంగ్ డ్రెస్ కూడా ఒకటి కుట్టుకోవాలని ఉంది, కానీ చున్నీలు ఎక్కడ కుట్టుకోవాలి, అప్పుడే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది.
ఇది మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి లంగా జాకెట్ తీసుకోమని చెప్పారు. తన కోసం షాపింగ్ చేసేటప్పుడు నాకు ఈ ఫ్యాబ్రిక్ అనిపించింది. సో చూడగానే చాలా బాగుంది అనిపించింది. అండ్ రెడ్ కలర్లో కూడా నాకు డ్రెస్సెస్ అయితే ఏం లేవు, అసలు డ్రెస్లే లేవు. కలర్స్ కూడా మళ్ళీ ఆప్షన్స్ పెట్టుకునే పని లేదు, చాలా తక్కువ ఉన్నాయి నాకు ఇప్పుడైతే ప్రజెంట్. సో ఇది తీసుకున్నా. రెడ్ కలర్లో నాకు ఇక్కడ ఇంకోటి బాగా అనిపించింది, ఇదేమంటారు పప్పులా, ఆ కలర్ బుటీస్ వచ్చినాయి. నేను దీనికి చున్నీ కూడా తీసుకున్నా, పెద్ద కుట్టేదానిలాగా. యాక్చువల్లీ నా బర్త్డేకి స్టిచ్ చేసుకుందాం అనుకున్నా. ఇది ఏది తీసుకున్నప్పుడు కొన్ని నెలలు అయిపోయింది, తీసుకున్నప్పుడు నా బర్త్డేకి స్టిచ్ చేసుకుందాం అనుకున్నా, పోయింది. అప్పుడు వెళ్ళి చున్నీ కూడా తెచ్చుకున్నా నేను. ప్యాంట్ ఒకటి నాకు సేమ్ కలర్ చున్నీ కలర్ ప్యాంటు కొంచెం దొరకలేదు, వచ్చిన తర్వాత తీసుకుందాంలే అనుకొని అలాగే అయిపోయాయి. దీనికైతే లైనింగ్ కూడా తీసుకున్నా, చెప్పాగా కుట్టాలని ఫిక్స్ అయ్యాకే తీసుకున్నాను ఈ రెండు. దీని తర్వాత స్పేస్ సిల్క్ వచ్చింది. ఆ స్పేస్ సిల్క్ వచ్చిన తర్వాత అనుకున్నాను కనీసం బర్త్డేకి స్పేస్ సిల్క్ శారీ అయినా కుట్టుకుందాము బ్లౌజు అని చెప్పేసి, అది కూడా కుట్టుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇది కూడా నేను తీసుకోవాలని తీసుకోలేదు. ఇంకా అక్కడికి వెళ్ళి వేరే వాళ్ళ కోసం ఫ్యాబ్రిక్స్ అవి చూస్తూ ఉంటే ఈ మొక్క ఒకటి కనిపించింది. ఇది రెండు మీటర్లు కూడా ఫుల్గా లేదు, కానీ వర్క్ చూసారు ఎంత బాగుందో, థ్రెడ్ వర్క్, ఫుల్గా థ్రెడ్ వర్క్ ఇట్లా ఉంది. నేను అక్కన అడిగాను పీస్ ఎంతకు వస్తుంది అక్క అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. అంటే లాస్ట్ పీస్ కదా, మామూలుగా అయితే ఇది మీటర్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అయితే ఇంకా త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు ఈ పీస్ వరకు. ఆ తీసేసుకుందాము బాగుంది కదా అని చెప్పేసి తీసేసుకున్నా. అట్లా ఉంటుంది అనమాట నా పిచ్చి, కుట్టుకోవాలా అన్నీ తీసుకుంటా కానీ కుట్టుకోలేదేమి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవి నేను తీసుకున్నవి. మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ దగ్గర నుంచి ఒక చీర తెచ్చుకున్నా. అవి పెట్టుబడి చీరలు ఉంటాయి కదా అవి. ఇది వచ్చేసి వెస్ట్రన్ టైప్లో ట్రై చేద్దాము. నేనే ఒక వైట్ ఫ్రాక్ కుట్టాను వేరే వాళ్ళకి, నాకు అది బాగా నచ్చింది. దాన్ని దీంతో మళ్ళీ నేను కుట్టుకుందాము అని తీసుకొచ్చాను. కుట్టం, తెచ్చుకుంటాం అంతే, కుట్టాం. ఇది శారీ. ఈ శారీ వచ్చేసి మా తేజు పుట్టినప్పుడు ఉయ్యాల్లో వేస్తారు కదా, అప్పుడు అత్తయ్య వాళ్ళు అప్పుడే అత్తయ్య వాళ్ళు ఒక చీర తీసుకొస్తారు, అప్పుడు తీసుకొచ్చిన శారీ అనమాట. ఇది శారీ లాగా బాగానే వాడేశాను నేను. అయితే డ్రెస్ కుట్టుకుందాము ఫుల్ హ్యాండ్స్తో, అంబ్రెల్లా అంబ్రెల్లా వరకే ఓన్లీ, అంటే మోకాళ్ళ కిందకే కుట్టుకుందాము అని చెప్పేసి దీనికి లైనింగ్ కూడా తెచ్చి పెట్టుకున్నా. ఇది ఇది అసలు నాకు కుట్టే ఉద్దేశం లేదు, నన్ను చాలా బాధ పెట్టిన విషయం అనమాట. నాకు చీరలు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు కొంచెం ఫ్యాట్ అయిపోయి లావ్ అయిపోయి చీరల మీద ఇంట్రెస్ట్ రావట్లేదు కానీ వేసుకోవడానికి. నాకైతే చీరలు చాలా ఇష్టం అండి. అసలు చీర కట్టుకోవడం అనేది మ్యాక్సిమం నేను డ్రెస్సెస్ కోసం ఫ్యాబ్రిక్ తీసుకొని కూడా, అంటే six metres five and half అట్లా తీసుకుంటాం కదా, దాని డ్రెస్ కోసం అలా అట్టు పెట్టుకుంటాను. అంటే దాని డ్రెస్ కోసమే తీసుకుంటాను, కానీ చీరలా కన్వర్ట్ చేసుకుంటాను అనమాట. అట్లా నేను మా మ్యారేజ్ యానివర్సరీకి కూడా మీషో నుంచి తెప్పించాను. మీకు ఐడియా ఉంటే అది కూడా అంతే, నేను డ్రెస్లా కుట్టుకుందామని తెచ్చుకున్నా, కానీ మనసు ఒప్పలేదు. శారీ శారీ లాగే ఉండాలి అని చెప్పేసి మళ్ళీ దానికి బార్డరు జాకెట్ కుట్టుకొని శారీలా కన్వర్ట్ చేసేసా. అంతే. కొంతమంది అసలు శారీస్ని డ్రెస్సెస్లా కన్వర్ట్ చేస్తారు కదా, మనసు అస్సలు ఒప్పదు నాకు. ఈ ఓ ఈ పెట్టుబడి చీరలు ఉంటాయా, ఇవి కన్వర్ట్ చేయడానికి పెద్దగా ఆలోచించను. కానీ ఇంట్లో ఉన్న మంచి మంచి చీరలు తీసుకెళ్ళి కుట్టాలి అంటే ఏదో తెలియని బాధ అనమాట నాకు. కానీ ఇది నేను కుట్టేలాగా చేస్తుంది. దీంతోనే లాంగ్ డ్రెస్ కుట్టుకోవాలని ఫిక్స్ అయ్యా నేను, చున్నీ లేకుండా లాంగ్ డ్రెస్ కుట్టుకోవాలని ఫిక్స్ అయ్యాను. ఇది చెప్పాను కదా, ఇట్లా నన్ను బాగా బాధ పెట్టిన విషయం అనమాట. లాస్ట్ ఇయర్ దసరాకి ఇది వేసుకున్నాను. అయితే వెళ్ళొచ్చాము, అంతా అయిపోయింది. మరుసటి రోజు వాష్ చేసి మడత పెడతామా, ఆ మడత పెట్టేటప్పుడు జస్ట్ ఎందుకో దీన్ని లాగితేనో సంథింగ్ ఇట్లా ఊడొస్తుంది. అసలు ఎంత ఇష్టంగా తీసుకున్నా అంటే ప్రతిష్ట అప్పుడు ఈ శారీ ఇంట్లో వాళ్ళందరిలో నాదే కాస్ట్ ఎక్కువ అనమాట. అయినా సరే నాకు బాగా నచ్చిందని తీసుకున్నారు. అప్పుడు ప్రతిష్ట అంటే అందరికీ చీరలు పెట్టాలి, మన ఇంటికి వచ్చే వాళ్ళకి కూడా చీరలు పెట్టాలి, చాలా ఖర్చు అవుతుంది కదా. దీన్ని ఇప్పుడు డ్రెస్గా కన్వర్ట్ చేయాలి. నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి. ఇటు సైడ్ ఈ బార్డర్ తీసేస్తాము, ఇటు సైడ్ కూడా పీకితే ఖచ్చితంగా వచ్చింది, నాకు డౌటే లేదు. ఎప్పుడు తీసుకునే షాపు మరి ఇంత నిల్వున్న ఫ్యాబ్రిక్స్ ఎట్లా ఇస్తారా అనిపించింది నాకైతే. ఒక బట్ట చీకిపోయి చినిగిపోతుందంటే అది ఎన్ని సంవత్సరాలు ఉండి ఉండాలి వాళ్ళ దగ్గర, లేదా మెయింటెనెన్స్ అన్నా సరిగ్గా చేసి ఉండకూడదు. ఈ రెండిట్లో ఏదో జరగడం వల్లే మనకి పాడైపోతుంది. ఈ రెండు వచ్చేసి నాకని నేను చెప్పలే కానీ నాకు కానీ పిల్లలకు కానీ మా అమ్మ చీరలు కట్టుకోవట్లేదంట గోల, తీసుకెళ్ళు పిల్లలకి ఏదైనా కుట్టు, లేకపోతే నువ్వు కుట్టుకో, వేస్ట్ అయిపోతున్నాయి నేను కట్టుకోలేకపోతున్నాను అని. మా అమ్మకి ఏంటంటే హార్డ్గా ఉంటే కట్టుకోలేదు, కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఇవి చందేరి టైపు, సాఫ్ట్గానే ఉంటాయిలే కానీ గట్టిగా ఉంటాయి, గుచ్చుకున్నట్టు ఉంటుంది ఏది చెమట అట్లా పడితే. ఆబ్వియస్లీ పొలం పని చేసేవాళ్ళు పొలంకి అయితే కట్టుకోలేరు, కానీ బయటకి ఎక్కడికైనా వెళ్ళినా కానీ మన సైడ్ ఆ ఎండలకి కామన్గా అసలు చెమటలు పోస్తుంటాయి కదా. సో దీన్ని ఎట్లా కుట్టాలి ఏంటి తెలీదు, కుట్టాలి కానీ మ్యాక్సిమం పిల్లలకే స్టిచ్ చేస్తాను. ఎందుకంటే నా కోసం ఇన్ని డ్రెస్సులు తీసుకున్నా, ఎప్పుడు కుట్టుకుంటానో తెలియదు కానీ. సో ఇవి అండి, ఇవన్నీ ఎప్పుడు కుడతానో తెలీదు, కానీ కుడితే మాత్రం ఖచ్చితంగా డిఫరెంట్గానే కుడతాను. ఆ వీడియోస్ మీకు పెడతాను. Thank you, bore కొట్టినా కానీ ఇంత వీడియో చూసినందుకు. మీ టైం వేస్ట్ చేశాను కదా ఈరోజు అయితే నేను. అండ్ మీరు కూడా ఎవరైనా ఇలాగ ఉన్నారా అంటే బట్టలు తీసుకొచ్చుకొని తెచ్చి పెట్టుకొని ఊరికి అలా చూసుకుంటూ కుట్టుకోకుండా ఎవరైనా ఉన్నారా నా అలాగా? పిల్లల కన్నా అయితే నేను అకేషన్ ఒక వన్ వీక్ ఉందనంగా స్టార్ట్ చేస్తా, కానీ నాకైతే రేపు డ్రెస్ వేసుకోవాలంటే ఈరోజు కుట్టుకుంటా, అట్లా అట్లా కుట్టుకుంటా అనమాట. ఖాళీగానే ఉంటా ఎన్ని రోజులైనా కానీ నా డ్రెస్సులు అయితే కుట్టుకోవట్లేదు ఏంటో. నిన్న ఖాళీగానే ఉన్నా, కస్టమర్ మనకి మెజర్మెంట్స్ పంపించలేదు, తనే స్టార్ట్ చేద్దామని చెప్పేసి వాళ్ళ మెజర్మెంట్స్ అడిగి నేను అంతా ఖాళీగానే ఉన్నా, ఒక డ్రెస్ కుట్టుకోవచ్చు కదా, కుట్టుకోము. నాకేంటో ఫ్రీ టైం దొరికితే అదేదో పెద్ద ఇదిలాగా అసలు టైం పాస్ చేసేస్తాను అనమాట. సెల్ చూస్తూ ఉంటాను. సెల్లో కూడా ఏం చూస్తానంటే ఇన్స్టాలో రీల్స్ పెట్టడానికి సాంగ్స్, మంచి సాంగ్స్ కోసం ఊరికే స్క్రోల్ చేస్తుంటాను. నాకు నచ్చే సాంగ్ వచ్చేదాకా దాన్ని సేవ్ చేసుకోవాలి అట్లా ఇన్స్టాలో అయితే. ఇంకా పింట్రెస్ట్లోకి వెళ్ళామా అంటే ఇక డ్రెస్సెస్ ఏది బాగుంది, ఏ మోడల్కి ఏది బాగుంటుంది, ఈ డిజైన్ సేవ్ చేసుకోవాలి, ఆ ఎంబ్రాయిడరీ సేవ్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఆ బ్లౌజ్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ నేనే వర్క్ చేసుకుందామని ఫిక్స్ అయ్యాను, పట్టు శారీది. దానికోసం కుందన్స్ కూడా నైటే ఆర్డర్ పెట్టా, నైట్ ఆర్డర్ పెట్టాను, వస్తాయి. ఆ వర్క్ సింపుల్ వర్క్, నేనేమి హెవీ హెవీగా చేసుకోను. అంటే ఒకే ఒక్క వర్క్ హెవీగా చేశానండి, కొన్ని నెలలు పట్టింది నాకు టైం కుదరక. ఇంక అదే దెబ్బ, వద్దు ఏదైనా రెండు రోజులు మూడు రోజులు అయిపోవాలి, అలాంటి వర్కే చేసుకుంటున్నా బ్లౌజెస్కి. ఇప్పుడు కష్టపడి అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే మనం ఎప్పుడో ఒకసారి వేసుకునేది, అసలు వర్క్ చూస్తేనే ఆ బాగుంది అనిపిస్తుంది, ఇంకెందుకు హెవీ హెవీగా అని చెప్పేసి ఒక రెండు రోజుల్లో మూడు రోజుల్లో అయిపోయి మాత్రమే పెట్టుకుంటున్నాను బ్లౌజ్ వర్క్లు. చాలా ఎక్కువ మాట్లాడేశాను కదా, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేద్దాము. నెక్స్ట్ వీడియోలో stitching వీడియో ఎడిట్ చేస్తున్నా, అయిపో వచ్చింది. నిన్న కలీ డ్రెస్ స్టిచ్ చేశాను కదా, అది అప్లోడ్ చేస్తాను. ఇంకా వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే బాయ్.